ప్రజలారా, అమెరికా సామ్రాజ్యవాదం అధికార బలంతో ప్రపంచంలోనే చిన్న దేశాల్లో ఒకటైన సోషలిస్ట్ దేశమైన క్యూబా దేశం అనేక ఇబ్బందులు పెడుతున్నటువంటి అమెరికా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా క్యూబాకు సంఘీభావంగా బేతంచర్ల మండలం రంగాపురం గ్రామంలో క్యూబాకు ఆర్థిక సహాయ నిధిని వసూలు చేసినటువంటి కార్యక్రమంలో ఈరోజు రంగాపురం గ్రామంలో ఉన్నాం. కాబట్టి సోదరులారా, క్యూబా దేశాన్ని ఆర్థికంగా భారతదేశం అంతా ఆదుకోవాలని చెప్పి భారతదేశ ప్రజలు, క్యూబా ప్రజలు అన్యోన్యంగా రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్య దేశాలైనటువంటి వీటిని సామ్రాజ్యవాద దేశాలు తమ తొత్తులుగా మార్చుకొని తన పెత్తనం కోసం ఈ దేశాల్లో పన్ను విపరీతంగా వేస్తూ దేశానికి.